అందంగా అనిపిస్తుంది ఏంటంటే ఇక్కడ కొబ్బరి చెట్టు ఉంది. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారు చూద్దాము. ఎప్పుడే వచ్చినా నేను బయట నుండి. నిదానం పోదాం. పిల్లలు టీవీ చూస్తున్నారా లేదంటే ఆడుకుంటున్నారా? చీర కట్టుకున్నారు పిల్లలు, చీర కట్టుకున్నారు. ఏం చేస్తున్నారు?
చీర కట్టుకుంటున్నాం.
చీర కట్టుకున్నా ఎందుకు? చూస్తున్నారా? ఇగో పిల్లలు చీర కట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు లోపల. టీవీ ఆన్ చేసుకున్నారు.
ఇది ఆడుకోదు.
ఏంటి అది? ఏం ఆడుకోవడు?
దీనిలో పోయాలి.
ఉయ్యాల దీంట్లో పోయి ఇట్లా పోయి.
దీంట్లో పోయి దీంట్లో రావాలా? ఇగో ఇది ఇది వచ్చేసి ఇల్లు లాగా అనుకుంటా, ఇది ఇల్లు చేసుకునేది.
మా ఇల్లు ఏముంది తెలుసా?
దాంట్లో పోయి దాంట్లో వస్తారంట.
ఇది ఇది స్కూల్. స్కూల్
ఏడుంది స్కూల్?
తాళం వేసిన.
తాళం వేసిరా? ఇగో ఈ స్కూల్ అంట, ఇది తాళం వేసిరు.
ఇదేం ఇంటి, మా ఇంటి. ఇది మా ఇంటి.
ఇది మీ ఇల్లా? బ్యాగ్ పెట్టింది. మీ ఇల్లు ఏడుంది కీర్తి?
అందరు దీనిలోనే పోతాం.
అన్ అందరు దాంట్లోనే పోతారా?
మా దోస్తులు.
ఇది మా స్కూల్.
మరి మీరు స్కూల్ పిల్లలా? మరి స్కూల్ పిల్లలు అయితే చీరలు ఎందుకు కట్టుకున్నారు?
కాదు, మేము మా మమ్మీ, ఈమె టీచర్, నేను పాప. ఈమె కూడా పాప,
ఓహో, ఈమె టీచరా? నువ్వు
ఈమె కూడా పాప, ఈమె ఈమె కూడా పాప చిన్న.
మీ మమ్మీయా? అమ్మ, అందుకే స్కూల్ బెల్ట్ వేసిరా, జుట్టు కూడా వేసిరా?
ఈమె స్కూల్ చిల్డ్రన్. చిన్న.
ఆహా, నువ్వు పాపనా?
నేను పాప.
స్టూడెంట్ అన్నట్టు. ఎక్సలెంట్.
ఆమె కూడా స్కూల్కి పోతుంది.
ఒక వచ్చావా?
ఏం ఏం నేర్పుతున్నావు వీళ్ళకి? ఏం నేర్పుతున్నావు?
ఆమె నా ఫ్రెండ్.
బొమ్మలు.
బొమ్మలు? ఏం బొమ్మలు? టీచర్ అంట కదా, ఫ్రెండ్ ఎట్లయితుంది? ఏం నేర్పుతున్నావు?
బొమ్మలు.
ఏం బొమ్మలు?
బొమ్మలు అన్నారు.
ఏం బొమ్మలు నేర్పుతున్నావు?
ఏబిసిడి బొమ్మలు.
ఏబిసిడి బొమ్మలా? నీకే చదువు రాదు, నువ్వు ఎట్లా టీచర్ అయినావు?
నేను టీచర్.
నాకు చదువు వస్తుంది.
వస్తుందా?
నేను టీచరు.
ఎంత చదువుకున్నావు?
ఆమె మమ్మీ, నేను టీచర్.
అంగన్వాడి
అంగన్వాడి అంగన్వాడి చదువుకున్నావు? అంగన్వాడి చదువుకుంటే అన్నీ వస్తాయా?
టీచర్ చదివిస్తాడు.
టీచర్ చదివిస్తుందా? ఏమేమి చదివిస్తా టీచర్?
నేను టీచరు.
ఏమేమి చదివిస్తుంది?
ఆమె మమ్మీ, మీ పాప.
టీచర్
ఆమె టీచరా? మీ టీచర్ ఏమేమి చదివిస్తుంది నీకు? మీ టీచర్ ఏం నేర్పుతుంది నీకు?
ఏబిసిలు.
మీ టీచర్ ఎప్పుడు ఏబిసిడీలు నా పాట పాడు.
ఏబిసిలు.
మీ టీచర్ నేర్పింది ఏదో ఒక పాట పాడు, పాట పాడు.
నీ పాట పాడు.
నేను నేను డ్యూటీ పోతా, నేను స్కూల్ పోను కదా.
టీచర్ నాకు వస్తుంది.
పాడు.
నాకు కూడా వస్తుంది.
ఏం పాట?
హిందీ హిందీ ఆ ఈ.
ఈ ఈ ఊ ఊ డి బ.
అను.
పన్నాసి ఏ ఏ ఔ అ అం ఆ అత్తు జోర్ కే బోలో నమ్మ కక్క గగ్గన జన్కి సమయ పప్ప బబ్బన. నాకు వస్తుంది.
ఇది యాವ್ದು ಹಿಂದಿಯಾ? ಮತ್ತೆ ಅದು ಫಸ್ಟ್ ಇದ್ದಾನು
ఇంకొకటి వస్తుంది. ఈ ఈ ఉ ఊ పంగ కక్క పన్నాసి ఏ ఏ ఔ అం ఆ అత్తు జోర్ కే బోలో నమ్మ కక్క గగ్గన జన్కి సమయ పప్ప బబ్బన. నాకు వస్తాయి.
ఇంతేనా?
నాకు ఏమి గురు ఆ ఆలు
చెప్పు. సూపర్.
చెప్పు.
ఇది నీకు అంగన్వాడీలో నేర్పిందా మీ టీచరు?
ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు ఏ ఏ ఔ అం అహ ప ప ర సే అలా అక్షరావుకి
అంగన్వాడీలో కూడా హిందీ నేర్పుతారా? ఆహా, అయితే నీకు హిందీ మాట వస్తుందా? తుమారా నామ్ క్యా హై? తుమారా నామ్ క్యా హై? తుమారా నామ్, తేరా నామ్ క్యా హై?
అనా
తేరా నామ్,
బేస్ కేల్ గంగ గంగ యాక కేల్ కితే
తేరా నామ్ క్యా హై?
బేస్ కల్ అంగ అంగ యాక కేల్ కితే అంతర్ బతికిరా.
ಇದು ಹಿಂದಿನಾಗನೇ ಕೇಳ್ತಾರೆ, ಹಿಂದಿನ ಹಿಂಗೇನೆ ಮಾಡ್ತಾರೆ. ಖಾನ ಕಾಯ್ ಕ್ಯಾ ಕಾಯ್?
కూర
కూర క్యా కూర?
కూరల్లా పప్పు కూర.
పప్పు కూర.
పప్పులా అదేం పల్ల
तेरे को हिंदी आता? आता? हिंदी में बात कर, हिंदी में बात कर।
ఇండియా.
हाँ।
నన్ను మూడు పోతావా? ఏం చేస్తున్నావు? ఏం మార్కెట్?